శ్రీ వెంకటేశ్వరాయ నమః. వెంకటేశ్వరస్వామి జీవితచరిత్రలో ప్రాచీన ముఖ్య తీర్థముల గురించి తెలుసుకుందాము. ఒకటి పాండవ తీర్థము. కురుక్షేత్ర సంగ్రామము సమాప్తమైన తర్వాత పాండవులు బ్రహ్మహత్యా పాపములు పోగొట్టుకొనుటకు ఈ తీర్థమునందు స్నానమునర్చి క్షేత్రపాలకుని పూజించి శ్రీనివాసుని దర్శించిరి. పాండవులు ఈ తీర్థం నందు స్నానమాచరించినందువలన ఈ తీర్థమునకు పాండవ తీర్థమని నామము కలిగినది. ఈ తీర్థము దేవాలయమునకు ఉత్తర దిశములో ఉన్నది. సనకనందన తీర్థము. సనకనందనాదులు ఇచ్చట తన మా తన్ తపమాచరించి సిద్ధి పొందిన స్థలము. ఈ తీర్థమందు మార్గశిర శుక్లపక్ష ద్వాదశి రోజున స్నానము స్నానమాచరించినచో సిద్ధి పొందగలరు. ఈ తీర్థము పాప వినాశన ఉత్తర భాగమునందు ఒక మైలు దూరములో నున్నది. కుమారధార తీర్థము. మాఘ పౌర్ణమి నాడిచట స్నానమాచరించిన సంతాన ప్రాప్తి కలుగుటయే కాక సకల కార్యసిద్ధి కలుగును. ఈ తీర్థము దేవాలయమునకు ఆరు మైళ్ళ దూరంలో ఉన్నది. తుంబురు తీర్థము. ఈ తీర్థమునందు తుంబురు నారద మహర్షి తపస్సు చేసి తరించిన స్థలము కావున ఈ తీర్థమునందు పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు స్నానమాచరించిన భక్తి జ్ఞానంబులు కలిగి సర్వపాపములు నశించును. ఈ తీర్థము ఆలయమునకు పది మైళ్ళ దూరంలో ఉన్నది. ఈ తీర్థమునకు పోవు దారి మధ్య మధ్యమున క్షేత్ర పురోహితులు పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు యాత్రికులకు చలిపందిళ్ళు వేయించి నీరు మజ్జిగ పానకములు నిస్తురు. నాగతీర్థము. ఈ తీర్థమునందు స్నానమాచరించిన కన్యలు ఉత్తమ పురుషుని భర్తగా పొందగలరు. ఈ శ్రీహరి ఆలయమునకు ఒక కిలోమీటర్ దూరములో ఉన్నది. చక్రతీర్థము. భారత యుద్ధము ముగిసిన పిదప శ్రీహరి చక్రంబు పంచపాతకములను గురియగుటచే ఈ తీర్థమందు తన తన సుదర్శనము స్నానం చేయించెను. ఇచ్చట స్నానమాచరించిన వారికి బ్రహ్మహత్య శిశుహత్య దోషములు తొలగి పవిత్రులగుదురు. శ్రీహరి ఆలయమునకు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. జాబాలి తీర్థం. ఈ తీర్థం నందు జాబాలి అను మహర్షి తపమాచరించి తరించెను. ఈ తీర్థమందు స్నానమాచరించినచో భూతప్రేత పిశాచంబులు తొలగుటయేగాక మనోవాంఛ సిద్ధించును. ఇచ్చట ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా కలదు. ఈ ఆలయమునకు హన్ హత్తీరాంజీ మఠాధిపతులు నిత్య నైవేద్య ఆరాధనలు స్వామివారికి ఇచ్చెదరు. ఈ ఆలయము మఠాధిపతుల ఆధీనమునందు కలదు. బాలతీర్థము. నాగతీర్థము నుండి రెండు వందల గజముల దూరములోనున్నది. ఈ తీర్థమునందు స్నానమాచరించిన వృద్ధులు సహితము బాలురగుదురు. వృష్టికి అవరోధం కలుగునవి. ఈ తీర్థము శిలలచే మూయబడినది, జలము కానరాదు. వైకుంఠ తీర్థము. ఈ తీర్థమునందు స్నానమాచరించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. ఈ తీర్థము కోవెలకు తూర్పు దిశయందు ఒక కిలోమీటర్ దూరములో నున్నది. పురజనులు ఇచ్చట వైకుంఠ సమారాధన అప్పుడప్పుడు చేయుచూనే యుందురు.
శేషతీర్థము. ఈ తీర్థమునందు స్నానమాచరించిన వారికి మరుజన్మముండదు. ఈ తీర్థమునకు పోవుటకు చాలా కష్టము. పర్వతముల నదిరోహించుటకు కష్టపడుటయేగాక చిన్న ప్రవాహములను దాటవలెను. ఇచ్చట పాచి తెప్పగట్టియుండును, జాగరూకతతో దాటవలెను. ఈ తీర్థం యొక్క విశేషమేమనగా ఆదిశేషుడు శిలారూపమున నుండును. ఇదియేగాక ప్రత్యక్షముగా కొన్ని నాగుపాములు ఈ తీర్థమునందు తిరుగుచూనేయుండును. దేవాలయమునకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. సీతమ్మ తీర్థము. ఈ తీర్థమునందు సీతాదేవి కుశలవులకు కారం నూరిపోసెను. బండ ఆరుగుడు ప్రత్యక్షముగా నేటికిని చూడవచ్చును. బండ అరుగుడు చూడవచ్చును. ఇచ్చట ఒక బిలము ఉన్నది. జలంబు బయటకి కానరాదు. పొడుగాటి బెదురుకు కొబ్బరి పీచు కట్టి బిలమునందు యుంచి తోడిన నీరు ప్రవహించును. ఈ తీర్థమునందు స్త్రీలు భక్తితో స్నానమాచరించిన ముక్తి పొందగలరు. యుద్ధగల తీర్థము. ఈ తీర్థమునందు రాముడు రావణుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య మహాపాతకమును పోగొట్టుకొనుటకు ఈ తీర్థమునందు స్నానమాచరించెను. విరజా నది. ఈ నది శ్రీ స్వామివారి పాదముల కింది భాగమున ప్రవహించుచున్నది. ఈ నది పైభాగమున శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహము కలదు. స్వామివారి రెండవ ప్రాకారమున పడమటి భాగమున ఉగ్రాణం ముందుకున్న భూమికి సమముగా నీరు కలదు. ఇది ఒక చిన్న బావి వలె కనబడును. ఈ తీర్థమును తలపై ప్రోక్షించుకున్న మోక్షప్రాప్తి సిద్ధించును. పద్మ సరోవరము. ఈ సరోవరమునందు స్నానమాచరించిన వారికి సకల భోగభాగ్యములు కలుగుటయేగాక భూత ప్రేత పిశాచంబులు వదిలిపోవును. ఈ సరోవరము పద్మావతి మందిరం వద్ద కలదు. తిరుమ తిరుపతి నుండి ఈ సరోవరం ఐదు కిలోమీటర్ల దూరమున ఉన్నది. ఈ సరోవరంలోని జలము సువర్ణముఖి నదిలో కలియును. కాయుర సాయ తీర్థము, ఫల్గుని తీర్థము, కటాహి తీర్థము, వారాహ తీర్థము, పిష్వక్వేన తీర్థము, పంచాయత తీర్థము, బ్రహ్మతీర్థము, సప్తముని తీర్థము, దేవతీర్థము ఇటువంటి తీర్థములు ఎన్నియో కలవు. తిరుపతి క్షేత్రమే కలియుగ కలియుగ వైకుంఠము. శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠం వదిలి ఈ కలియుగమున లక్ష్మీ పద్మావతులతో ఈ క్షేత్రమునందు వెలసియున్నాడు. ప్రజలు అనేక పాపకర్మలు చేసి దారిద్ర్యంతో మరియు అనారోగ్యములతో బాధపడుతున్నారు. నివారణోపాయమునకు ముడుపులు చెల్లించి ముక్తిని ప్రసాదించమని వేడుకొందురు. స్వామివారి పాదములను ఆశ్రయించిన వారికి దయతో కాపాడును. మనలో మనలో ఉన్న మమకారములను తొలగించి మన వద్ద తలనీలాలు తీసుకొనుచున్నాడు. నీది నాది అని ఏదీ లేదని నిలువు దోపిడీలు పుచ్చుకుంటున్నాడు. వెళ్ళేటప్పుడు ఏదీ వెంటరాదని ముడుపులు వసూలు చేయుచున్నాడు. అడుగడుగు దండాలను అందుకొని మనలను రక్షించుచు భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమంగళ రూపమును దర్శించుచున్నారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడై, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడై, కలియుగంలో వెంకటేశుడై అవతరించిన మునులను కాపాడుచున్నాడు. సూత మహర్షి శౌనకాది మహోన్ములకు ఈ విధముగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి జీవిత చరిత్ర మరియు అతని మహత్యమును గురించి ఈ కథను పఠించిన వారికి, విన్నవారికి, క్షేత్రమును దర్శించిన వారికి ఇహపర సౌఖ్యములను పొందగలరని వివరించెను. ఓం శ్రీ వెంకటేశాయ నమః.
మరి మరో వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.